ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన రచ్చ మీ అందరికీ తెలుసు. ఎవరు సంతకాలు పెట్టారో తెలియదు కానీ కోటి సంతకాలు సేకరించాం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అని చెప్పేసి ఆ కోటి సంతకాలతోటి నిన్న గవర్నర్ గారిని కలిశారు. గవర్నర్ గారికి కోటి సంతకాలు ఇచ్చారు. తర్వాత మీడియాతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఎవరైతే ప్రభుత్వం పిలిచే టెండర్లలో పాల్గొంటారో వాళ్ళందరినీ కూడా రేపు ఒకనాడు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ రెండే రెండు నెలల్లో జైల్లో పెడతామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం మారలేదని మరొకసారి నిరూపించుకున్నారు. మరొకసారి అధికారంలోకి వస్తే కక్ష సాధింపులు ఉంటాయి, అరెస్టులు ఉంటాయి, కేసులు ఉంటాయి అని చెప్పకనే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే సరే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించట్లేదు. కూటమి ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్తుంది, మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో డెవలప్ చేస్తున్నాం. కేంద్రం 2020లో శాంక్షన్ చేసినటువంటి 17 మెడికల్ కాలేజీలని కూడా 2028 లోపు అందుబాటులో తీసుకురావాలి, అన్ని మెడికల్ కాలేజీలో కూడా క్లాసులు స్టార్ట్ కావాలి అనేటువంటిది మా ప్రయత్నం. అందులోనూ నాణ్యమైన విద్యను అందించాలి, నాణ్యమైన వైద్యాన్ని అందించాలి అనేటువంటిది మా ప్రయత్నం అనేటువంటిది కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. పూర్తిగా అజమాయిషి పెత్తనం ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది, కేవలం మెయింటెనెన్స్ మాత్రమే ప్రైవేట్ చేతుల్లో ఉంటుంది అనేటువంటిది ప్రభుత్వం చెప్తున్నమాట. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మంచిది అనేటువంటిది ఇలా వైసీపీ నాయకులు కూడా గతంలో చెప్పారు. ఇదిగోండి, నేను ఆధారం చూపిస్తున్నా. పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలో వైసీపీ తిరుపతి ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తి సభ్యుడిగా ఉన్నాడు. ఇదిగో చూడండి, 13వ పేరు అతనిదే ఉంది. అతను సంతకం పెట్టాడు పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ రిపోర్ట్లో. పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ రిపోర్ట్ ఇది. దీంట్లో ఇది పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలని త్వరితగతిన నిర్మించి అందుబాటులోకి తీసుకురావాలి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ అనేది చాలా మంచిది అనేటువంటిది పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సిఫారసు చేసింది, పార్లమెంట్లో సిఫారసు చేసింది. దాంట్లో వైసీపీ ఎంపీ గురుమూర్తి ఉన్నారు. మరి గురుమూర్తి గారి మీద కూడా కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? అరెస్టు చేయాల్సి వస్తే ఎవరిని అరెస్ట్ చేయాలి? ముందు వైసీపీ ఎంపీని అరెస్ట్ చేయాలి, గురుమూర్తిని అరెస్ట్ చేయాలి. గురుమూర్తి 2019 నుంచి 2024 మధ్య ఎంపీగా ఉన్నారు, మళ్ళీ ఎంపీగా ఉన్నారు. మరి అతను అరెస్ట్ చేస్తారా? ఏంటండి, ఏం మాట్లాడుతుంది వైసీపీ? జగన్మోహన్ రెడ్డి గారు చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్టు అధికారం పోయినా అహంభావం తగ్గలేదు, అధికారం పోయినా అహంభావం తగ్గలేదు. అరెస్టు చేపిస్తాడట, జైల్లో పెడతాడట. బెదిరిస్తున్నారా? ఎవరిని బెదిరిస్తున్నారు మీరు? ప్రజలను బెదిరిస్తున్నారా? ప్రభుత్వాన్ని బెదిరిస్తున్నారా? గతంలో అంతే, రాష్ట్రంలో ఉన్న అందరినీ బెదిరించి కంపెనీలన్నీ పారగొట్టారు, బయటికి పంపించేశారు.
ఇప్పటికీ అదే వైసీపీ ఎందుకు అధికారాన్ని కోల్పోయింది అన్నది కనీసం సమీక్ష చేసుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని జనం ఎందుకు ఇష్టపడట్లేదు అన్నటువంటిది కనీసం సమీక్ష చేసుకోవట్లేదు. నిన్న కోటి సంతకాలు సేకరించామని వైసీపీ చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఛానల్లో 1000 మంది చూడట్లేదు. 1000 మంది కూడా జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఛానల్ లైవ్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే చూడట్లేదు. మరి నిజంగా కోటి మంది సంతకాలు పెట్టుంటే అంతమంది మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను లేదు ప్రభుత్వం చెప్తున్న PPP మోడల్ను వ్యతిరేకించి కనుక ఉండి ఉంటే నిన్న పెద్ద ఎత్తున జనం రెస్పాండ్ అయ్యి చూసేవాళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారి లైవ్ని, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఉద్యమాన్ని చూసేవాళ్ళు కదా. ఎందుకని జనం రిసీవ్ చేసుకోవట్లే? వైసీపీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో 100 మంది చూడట్లేదండి. 100 మంది చూడట్లేదు. మళ్ళీ వైసీపీ చెప్తుంది 1,04,11,136 సంతకాలు సేకరించామని. అంత పెద్ద ఎత్తున సంతకాలు సేకరించి ఉండి ఉంటే జనాలు విపరీతమైన రెస్పాన్స్ వచ్చి ఉండాలి కదా. అంటే ఎవరు సంతకాలు సేకరించారు? ఫోర్జరీ సంతకాలు ఏమైనా గవర్నర్ గారికి ఇచ్చారా? సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి మీద ఇక్కడ చర్చ జరగాలి. చాలామంది డిమాండ్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, అతని మీద 2010-11 నుంచి 42,000 అక్రమాస్తుల కేసులు అతని మీద ఉన్న 20 సిబిఐడి కేసులు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జరిగిన అనేక స్కాములు బయటపడతా ఉన్నాయి. నకిలీ మద్యం స్కాము, మద్యం స్కాము, ఇసుక స్కాము, మట్టి స్కాము, జగనన్న కాలనీల స్కాము, భూమి నుంచి ఆకాశం వరకు ఎన్ని స్కాములు చేయొచ్చు అన్ని స్కాములు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. ఆ స్కాములకి అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బయటే ఉన్నారు కదా అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఆయన అరెస్ట్ కావట్లేదు కాబట్టి, ఆయన జైలుకు పోవట్లేదు కాబట్టి ఏమాత్రం అహంభావం తగ్గకుండా బయట వాళ్ళని ఇంకా బెదిరిస్తున్నాడు, ప్రభుత్వాన్ని బెదిరిస్తున్నాడు, ప్రజల్ని బెదిరిస్తున్నాడు, పోలీసులను బెదిరిస్తున్నాడు, ఎవరిని వీలైతే వాళ్ళని బెదిరిస్తున్నాడు. అంటే నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు తన వైఖరి మార్చుకోవాలి. వైఎస్ఆర్సీపీ అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అండి. ఎర్రి సైకో రౌడీ అండ్ కరప్షన్ పార్టీగా దాన్ని మార్చకూడదు. శివకుమార్ అనేటువంటి వ్యక్తి పెట్టిన పార్టీ, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. ఎందుకు? పేరులో వైఎస్ఆర్ ఉంది, రాజశేఖర రెడ్డి పేరు గుర్తు రావాలి, రాజశేఖర రెడ్డి బొమ్మ గుర్తు రావాలి, రాజశేఖర రెడ్డి బొమ్మ రాజశేఖర రెడ్డి పేరుతో నేను ఓట్లు తీసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు సింపతి కావాలి జగన్మోహన్ రెడ్డి గారికి. Who is Jaganmohan Reddy? Son of Rajasekhara Reddy. అలానే రాజకీయాల్లోకి వచ్చింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన సింపతిని పెట్టుకుని రాజకీయాలకు వచ్చారు. మరి రాజశేఖర రెడ్డి గారు లాగా ఉన్నారా అంటే లేరు. ఇక రాజశేఖర రెడ్డి గారి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తుంది. రాజశేఖర రెడ్డి గారి భార్య సతీమణి గారు విజయమ్మ గారు వ్యతిరేకిస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తుంది. రాజశేఖర రెడ్డి గారికి నమ్మిన బంటుగా ఉన్నటువంటి, నమ్మిన అనుచరులుగా ఉన్నటువంటి అందరూ కూడా ఇలా జగన్మోహన్ రెడ్డి గారి విధానాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి చర్యల్ని, జగన్మోహన్ రెడ్డి గారి మాటల్ని వ్యతిరేకిస్తున్నారు. ఇక రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఇలా ఉండేదా రాజకీయం? అధికారం ఇవాళ ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు. ప్రతిపక్ష హోదా కూడా ఇవాళ లేకపోవచ్చు, రేపు అధికారమే రావచ్చు. అధికారం ఎవరి చేతిలో శాశ్వతంగా ఉండదు. కానీ నాయకుడు నాయకుల్లాగా ఉంటే ప్రజలు అధికారం ఇస్తారు. కానీ నాయకుల్లాగా లేకుండా రౌడీలాగా ఉంటే, బెదిరింపులు దిగితే, సో జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటిది నా వాదన. ఇదేదో నేను జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి కాదండి, ఆయన మాట్లాడుతున్న మాటలు కరెక్ట్ కాదు. ఇప్పుడు పార్లమెంట్లో ఒక వైఖరి, గ్రౌండ్లో మరొక వైఖరా. కేంద్రంలోనేమో జీ హుజూర్ అంటారు, ఏది చెప్తే అది ఓకే మాకు, ఎందుకంటే బీజేపీతో పెట్టుకోలేరు. మోడీ గారిని వ్యతిరేకిస్తే ఏమైతే జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. అంతెందుకంటే నేను చెప్తున్నా వినండి, మొన్న వక్ఫ్ భూములకు సంబంధించినటువంటి చట్టం పార్లమెంట్లో వచ్చినప్పుడు లోక్సభలో ఒక వైఖరి, రాజ్యసభలో ఒక వైఖరి, పార్టీ ఒకటే, ఇక్కడ ఒక రకంగా వ్యవహరించారు, అక్కడ ఒక రకంగా వ్యవహరించారు. ఎందుకంటే రాజ్యసభలో బీజేపీకి అవసరం కాబట్టి అనుకూలంగా ఓటేశారు, లోక్సభలో మాత్రం కేంద్రం చేసుకొచ్చిన చట్టాలకు మేము వ్యతిరేకం అని చెప్పేసి వ్యతిరేకంగా ఓటేశారు. ఇలాంటి రాజకీయ పార్టీ దేశంలో ఇంకేమైనా ఉందా చెప్పండి? ఒకటే పార్టీ ఆ సభలో ఒక వైఖరి, ఈ సభలో మరొక వైఖరి. వైసీపీకి మాత్రమే సాధ్యం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా సమర్థించే కొద్ది మంది జనాలు ఉంటారు కాబట్టి ఇటు చెల్లుబాటు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు మారకపోతే మీ వెనకాల గుడ్డిగా సపోర్ట్ చేసే జనాలు వాళ్ళే ఎప్పటికీ మిగులుతారేమో, వాళ్ళు కూడా చిన్న చిన్నగా జారుకుంటారు. చైతన్యం అయ్యే కొద్దీ వాళ్ళు కూడా మీ వెనకాల నుంచి కనుమరుగైపోతుంటారు. కానీ మీ వెనకాలకి కొత్త ఓట్ బ్యాంక్ రాదు, మీ వెనకాలకి అధికారం ఇచ్చే ఓట్ బ్యాంక్ రాదు. సంక్షేమ పథకాలు మీద ఏమైనా ఆశ ఉన్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మాకు రూపాయి ఎక్కువ వస్తుందని ఏమైనా ఆశ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ వెనకాల వాళ్ళు మాత్రమే ఉంటారు తప్ప రాష్ట్రం గురించి, డెవలప్మెంట్ గురించి, విజన్ గురించి, దేశం గురించి, ప్రజాస్వామ్యం గురించి చైతన్యం ఉన్నవాళ్ళు, అవగాహన ఉన్నవాళ్ళు, రేపటి తరం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అనుకునే వాళ్ళు ఎవరు కూడా మీ వెనకాలకి రారు మీరు ఈ వైఖరితో ఉంటే మాత్రం. ఏమండి, నేను ఒకటి మాట అడుగుతా. మొన్న వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రి కొడాలి నానికి అనారోగ్యం వచ్చింది, ఎక్కడికి పోయాడు? ఎందుకు గుంటూరులో ఉందిగా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఉందిగా, మెడికల్ కాలేజు హాస్పిటల్ అన్నీ ఉన్నాయిగా, ఎందుకు హైదరాబాద్ వచ్చి ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, అందులో కార్పొరేట్ హాస్పిటల్లో? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విజయవాడ సిటీలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో కార్డియాలజీ విభాగాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో అప్పచెప్పారు? ఎందుకు ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తితో దాడి జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ హాస్పిటల్ లేవా, లేదా ప్రైవేట్ హాస్పిటల్ కూడా లేవా? హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్కి ఎందుకు వచ్చారు? అంటే ఏంటి సార్ మీరు, మీకు మాత్రం కార్పొరేట్ అందుబాటులో ఉండాలి, పేదవాడి చేతిలోకి కార్పొరేట్ వైద్యం రాకూడదు, ప్రైవేట్ వాడి దగ్గరికి అంటే పేదవాడి దగ్గరికి ప్రైవేట్ వైద్యం రాకూడదు. రాజశేఖర రెడ్డి గారు దీనికి భిన్నంగా ఆలోచించారు. ఆరోగ్యశ్రీ అని పెట్టి కార్పొరేట్ వైద్యాన్ని ప్రభుత్వ ఖర్చులతో ప్రజల దగ్గర తీసుకెళ్లారు. ఇప్పుడు అదే చెప్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం కొంత బడ్డెన్ అయినప్పటికీ కూడా అన్ని మెడికల్ కాలేజీని అందుబాటులో తీసుకొచ్చి ప్రైవేట్ నిర్వహణలో వేగవంతమైన, సమర్థవంతమైన, జవాబుదారీతనంతో కూడినటువంటి విద్యను, వైద్యాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్తాం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే ఆలోచించారో, ఏదో జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి పేరేగా పొద్దున్న లేస్తే చెప్పేది, ఆయన ఆలోచన ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకెళ్తుంది. కొత్తగా ఏం ఆలోచించేది, కొంత విజనరీగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకిస్తున్నారు. సో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు తను మాట్లాడుతున్న మాటల గురించి సమీక్ష చేసుకుంటే మంచిది అనేటువంటిది నా ఉద్దేశం. Yeah, thank you.